ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల అధినేత Ln.Komati Reddy Gopal Reddy గారిని కలవబోతున్నాము. వేలాది మంది విద్యార్థులకి వాళ్ళలో జాతీయత, దేశభక్తిని పెంపొందిస్తూ భారత రాష్ట్రపతి చేతుల మీదుగా అద్భుతమైన అవార్డు తీసుకున్నారు. ప్రతి ఒక్క పౌరుడిలో, ప్రతి ఒక్క విద్యార్థిలో, ప్రతి ఒక్క యువతలో దేశభక్తి ఉండాలి. వాళ్ళు ఎప్పుడు దేశం కోసం సేవ చేయాలని ప్రతి విద్యార్థిలో దేశభక్తిని పెంపొందిస్తూ స్వయంగా భారత రాష్ట్రపతి చేతి మీదుగా అవార్డు తీసుకోవడం ఎంత గొప్పగా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
భారత రాష్ట్రపతి చేతుల మీద తీసుకోవడం అనేది చాలా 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 ఆనందం. అసలు రాష్ట్రపతి కలవడమే అది గొప్ప విషయం. దాంట్లో ఈరోజు మా ఆలోచన ఏంటంటే, ఏ రోజు పిల్లలకు జాతీయ భావం అంటే నేషనల్ ఇంటిగ్రేషన్ అనే విషయంలో చాలా చాలా ఇంపార్టెంట్. కన్న తల్లిని, కన్న దేశాన్ని, చెప్పిన గురువుని ఖచ్చితంగా గౌరవించవలసిన బాధ్యత మనది. బీయింగ్ ఒక ఎడ్యుకేటెడ్గా ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకొని 1947 ఫీట్ నేషనల్ ఫ్లాగ్ తోటి ఫస్ట్ ఇండియన్ హిస్టరీలో మేము ఈరోజు ఒక పేరెంట్సు, టీచర్సు, వెల్విషర్తో నియర్లీ 14,000 మందితో ఇవాళ ఒక 1947 ఫీట్ నేషనల్ ఫ్లాగ్ని ఎస్టాబ్లిష్ చేసి అదొక కొత్త చరిత్రను సృష్టించాం. ప్రతి record, global record, world record, అన్ని రికార్డ్స్ మాకు ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ రోజు మాకు అనిపించింది అంటే నేషనల్ ఇంటిగ్రేషన్లో పిల్లలు అంటే ఒక చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే తల్లిదండ్రులు కూడా ఇన్వాల్వ్ చేసి ఇంటిగ్రేషన్ అంటే ఏంటి, జాతీయత అంటే ఏంటి, అలా ఉంటే తప్ప పిల్లలకు రేపనాడు గౌరవం పెరగదు, రేపనాడు బాధ్యత పెరగదనే ఆలోచనతో అలా చేయడం జరిగింది. దాంట్లో నిజంగా నేను మా ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా గర్వపడ్డాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అనేది నిజంగా ఆ రోజు అన్బిలీవబుల్. అంటే ఒక సామాన్య కుటుంబంలో, రైతు కుటుంబంలో పుట్టి ఒక రాష్ట్రపతి వరకు తీసుకొని ఆమెతో తీసుకోవడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యాము. అదే బాధ్యత ఆ రోజు నుంచి చాలా బాధ్యత పెరిగి ఈరోజు ఒక గ్రీన్ అంబాసిడర్గా, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కౌన్సిల్ నేషనల్ అడ్వైజర్గా, అదేవిధంగా తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి నేషనల్ అడ్వైజర్గా, తెలంగాణ రికగ్నైజ్డ్ స్కూల్స్ మేనేజ్మెంటు రాష్ట్ర సలహాదారును కూడా ఈరోజు మేము ఉండడం జరిగింది. దానిలో భాగంగానే ఎక్కడ వీలైతే అక్కడ మాకు సలహాలు ఇవ్వడము, వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే ఈరోజు రాబోయే తరానికి, రాబోయే ఈ పిల్లలు రాబోయే తరానికి లీడర్స్. అటువంటి లీడర్ కావాలంటే వాళ్ళకి ఈరోజు మనం పేరెంటు, అదేవిధంగా స్కూల్స్ మేనేజ్మెంటు, టీచర్స్ కూడా బాధ్యత ఉండి వాళ్ళకి ఇవ్వగలిగితే తప్పకుండా వాళ్ళు నేర్చుకుంటారు.
ఎందుకంటే వాళ్ళకి చెప్పాల్సిన అమ్మ నాన్న ఫస్ట్ గురువులు, తర్వాత టీచర్ మాత్రమే. వాళ్ళకి చెప్పకపోతే అర్థం కాదు. కాబట్టి మనమే అన్ని రకాల బాధ్యతలను వాళ్ళకి చెప్పాలి. తన పను తన చేసుకునే విధంగా చెప్పాలి. అలా చెప్పుకున్నప్పుడు తన పిల్లలు తనకు తాను పనులు చేసుకుంటారు. విద్యా విధానం కంపల్సరీ కూడా వాళ్ళు తన పనులు తాను చేసుకునే విధంగానే ఉండాలి తప్ప ఏదో చదివి చదువుల గురించి, మార్కుల గురించి కానీ జాబుల గురించి కాదు. బాధ్యత పెరిగేటట్టు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉందని నేను 100% నమ్ముతూ ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలో వచ్చిన ప్రతి తల్లిదండ్రుల పిల్లలకు వాళ్ళ ఆశలను కానీ, తన ఫ్యామిలీని కానీ, తన నేషన్ ఎంతో విధంగా చక్కగా చూసుకునే విధంగా మేము తర్ఫీదిస్తూ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో తన జీవితంలో మంచిగా సెటిల్ అయ్యే విధంగా మేము ఈరోజు తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సామాన్య కుటుంబం నుంచి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much giving this opportunity to speak about the few words about the education system in Indian education. Thank you so much.